ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి సింపుల్గా అండ్ ఈజీగా ఎలా చీర కట్టాలో చూసేయండి. అమ్మవారికి కట్టాలనుకునే చీరని తీసుకుని ఫస్ట్ రెండు బార్డర్లు ఒకటే వైపుకి వచ్చే విధంగా ఇలా చీర మొత్తం హాఫ్కి మడత వేసుకోవాలి. ఇలా మడతేసుకున్న చీరని పైట కొంగు వైపు కాకుండా కట్ చెరుగు వైపు ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఫిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఒక 2 సెట్స్ బాగా దగ్గర దగ్గరగా కుచ్చులు వేసుకుని పిన్స్ పెట్టేసుకోవాలి. లేదంటే చీర కట్టే టైంలో చాలా డిస్టర్బ్ అయిపోతాయి. నెక్స్ట్ పైట కొంగును కూడా మనం ఇలాగే నీట్గా సెట్ చేసుకుని దగ్గర దగ్గరగా పిన్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ అమ్మవారిని చేయడానికి మనకి ఏమేం సామాన్ కావాలో ఒకసారి చూసేయండి. ఖచ్చితంగా ఈ చిన్న సైజ్ ఒక స్టిక్ అండ్ ఒక తాడైతే కంపల్సరీగా ఉండాలి. ఇలా మీడియం సైజ్ ఉన్నవి, ఇలాంటి షేప్ ఉన్నవి తీసుకుంటే అమ్మవారు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. మనం తీసుకున్న గిన్నెల్ని కూడా డైరెక్ట్ గా ఖాళీగా అలాగే పెట్టేయకూడదండి. ఆ గిన్నెలన్నీ ఫుల్గా ఉండాలి. వాటర్ కానీ బియ్యం కానీ అలా వేసి ఫుల్గా ఆ తర్వాతే పెట్టాలి. ఆ తర్వాత మనం ముందుగానే సెట్ చేసుకున్న శారీనంతా ఈ వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసుకుని ఆ చీరకు కూడా బాగా గట్టిగా ఒక తాడు కట్టేసుకోవాలి. ఇలా తాడుతో కట్టేసిన తర్వాత ఆ తాడు హెల్ప్తో మనం సెట్ చేసుకున్న ఫిల్స్ అన్ని నీట్గా అరేంజ్ చేసుకోవాలి. శారీకి పెట్టుకున్న ఫిల్స్ అన్ని మనం రౌండ్గా అరేంజ్ చేసుకోవాలి, ఒకవైపుగా పెట్టుకోకూడదు. అమ్మవారిని రెడీ చేసేటప్పుడు వడ్డానం అనేది మనకి చాలా ముఖ్యమండి. వడ్డానం పెడితేనే మనకి చీర బాగా గట్టిగా నిలబడుతుంది. మా అమ్మవారు అయితే సింపుల్గా అండ్ ఈజీగా ఇలా రెడీ అయిపోయారు. ఇంకా మన దగ్గర ఉన్న నగలన్నీ వేసుకుంటే సరిపోతుంది.